Sorry అమ్మా, నీ పుట్టినరోజుకి రాలేకపోతున్నాను. కానీ నీకోసం ఒక పాటని గిఫ్ట్గా పంపాను, ఖచ్చితంగా విను. హ్యాపీ బర్త్డే అమ్మా.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురి.
అమ్మా, ఇది నీకోసం.
నన్ను అనువుగా నీ కడుపున నవమాసాలు మోసావు, ప్రాణం పోసి జన్మనిచ్చావు. ఆకాశమే హద్దుగా నీ ప్రేమను పంచావు, నన్ను పువ్వులా పెంచావు. చందమామను చూపించి గోరుముద్దలు తినిపించావు. నీ చేయి పట్టుకుని బుడిబుడి అడుగులు వేస్తుంటే నీ పెదవులపై నవ్వు మదిమరువని చిత్రం. అల్లరి గారాలతో నీ నిద్రోకపోతే జోలపాట పాడావు. చందమామ కథలు ఎన్నో చెప్పావు. ఆటలాడుతూ గాయపడితే నీ కళ్ళల్లో నీళ్లు కరిగించావు. బాధని మరిపించడానికి నీ హక్కున చేర్చుకున్నావు. అమ్మంటే అమ్మంటే నీవే. నా ఆశలకు సారథి నీవు, నా ఆశయాలకు వారధి నీవు. మరో జన్మలో కూడా నీ కడుపున పుట్టాలనే ఆశ.
నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే తీపి శాపం అమ్మ. లాలి అమ్మగా అవుతుండగా జోలాలి పాడగా కమ్మగా కమ్మగా, పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ.
నాకు మామ్ అయినా డాడ్ అయినా హీరో అయినా హీరోయిన్ అయినా అన్నీ నాకు మా అమ్మే. I love my mom.
అమ్మా అమ్మా నీ వెన్నెల నిత్యం నాపై ఉండాలిలా. అమ్మా నీ వెన్నెల నిత్యం నాపై.
ఉండాలిరా.
ఇక్కడ జైకి గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఉంటా మరి, బాయ్ బాయ్.